Viva Harsha alias actor Harsha Chemudu మనందరికీ సుపరిచితమే. ప్రస్తుతం ఆయన సినిమాస్తో చాలా బిజీగా ఉంటున్నారని చెప్పాలి. ఎన్నో సినిమాల్లో ముఖ్య పాత్రలో నటిస్తూ తనదైన ముద్ర వేసుకుంటూ అలాగే హీరోగా కూడా సినిమాస్లో నటిస్తున్న harsha chemudu రీసెంట్గా ఒక ఎమోషనల్ పోస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ పోస్ట్ నా కోసం, నా కుటుంబం కోసం. ఎక్స్పెక్టేషన్స్ లేవు, డిసప్పాయింట్మెంట్ లేదు. జీవితం రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది, ఏది మన చేతిలో లేదు, మనం దేన్ని ఆపలేము. మనం చేయగలిగిందల్లా సీట్ బకిల్ చేసుకుని అంతా పూర్తయ్యే వరకు కూర్చుని రైడ్ ఎంజాయ్ చేయడమే అంటూ పోస్ట్ చేశారు. దీంతో harsha chemudu divorce తీసుకుంటున్నారా, ఆయన జీవితం ఎలా ఉంది, ఆయన ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా అంటూ చాలా మంది నెటిజన్స్ కామెంట్ చేశారు. దీంతో harsha chemudu మరొక పోస్ట్తో క్లారిటీ ఇచ్చేశారు. నేను నా పర్సనల్ లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నాను. నా ప్రీవియస్ పోస్ట్కి రెస్పాండ్ అయినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరి రెస్పాన్స్తో మీ వంటి బ్యూటిఫుల్ పీపుల్ నా జీవితంలో ఉన్నందుకు నేను చాలా ధనవంతుడిగా ఫీల్ అవుతున్నాను. నా వర్క్లో కొన్ని బ్రెయిన్లెస్ పాలిటిక్స్ కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నాను, అందుకే ఆ పోస్ట్ చేశాను. మీరు ఎవరి మాటలు నమ్మకండి, మీ సొంతగా అన్ని పనులు చేసుకోండి. మీరు చేయలేరు అని చెప్పిన వారి మాటలు నమ్మకండి. కింద పడేది మరింత స్ట్రాంగ్గా లేవడం కోసమే అంటూ ఆయన చెప్పుకొచ్చారు.